Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ చూశారు తమ్నైల్లో, ముస్లిం స్టైల్ చికెన్ dum బిర్యాని అనమాట. సో ముస్లిమ్స్ చాలా బాగా చేస్తారు. మనందరికీ ముస్లిమ్స్ చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టం కదా. సో అలానే మా ఇంటి పక్కన కూడా ముస్లిం అక్క ఉందన్నమాట. సో తనతో నేను మేము చికెన్ బిర్యానీ అయితే చేయించేసుకున్నాము. సో ఆ రెసిపీ నేనైతే వీడియో తీసానమాట. సో మీ అందరికీ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాము. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాము ఆల్రెడీ. ఏంటంటే బిర్యానీకి సపరేట్గా ఉంటాయన్నమాట. సో మనం బిర్యానీకి అని అడిగితే మంచిగా పెద్ద పెద్దగా అయితే కొట్టేసి ఇస్తారు చికెన్ పీసెస్. ఫస్ట్ అయితే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇక్కడైతే చెక్క, లవంగం, షాజీరా, ఇలాచి ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాం అనమాట. సో అవి మిక్సీ పట్టేసి ఇంకా పక్కనే పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, ఇవి కూడా మిక్సీ పట్టేసి పేస్ట్ అందులో వేసేస్తామన్నమాట. సో మనమైతే ఇప్పుడు మ్యాగ్నేట్ చేయడానికైతే రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే చూపించాను కదా ఆ మసాలాలన్నీ అలా మిక్సీ పట్టేసి ఆ పౌడర్ అంతా వేసేసి కొంచెం అయితే పక్కకు పెట్టేసింది. అది ఏం చేస్తారన్నది నేను లాస్ట్లో చూపిస్తాను. సో తర్వాత అయితే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నామన్నమాట. సో పచ్చిమిర్చి కూడా అలా మిక్సీ పట్టేసి పేస్ట్ కూడా వేసేస్తున్నాము. ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆయిల్లో ఆనియన్స్ని అయితే డీప్ ఫ్రై చేస్తున్నాము. ఇంకా అదేవిధంగా సాల్ట్ అనమాట, సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మేమైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మేము మ్యాగ్నేట్ చేసే గిన్నెలో త్రీ కిలోస్ పడుతుంది అనమాట. సో మనమైతే వన్ అండ్ హాఫ్ కిలోకి పైగానే చికెన్ తీసుకున్నాము. ఒక టూ కిలోస్కి కొంచెం తక్కువగా రైస్ అయితే చేసేద్దాము, రైస్ పెట్టేద్దామని చెప్పేసి అలా దాదాపుగా కొంచెం త్రీకి కొంచెం పైగానే అవుతాయి అనమాట టూ కలిపేస్తే. సో మనకి ఇంకా ఆనియన్స్ కూడా ఎక్కువ కావాలి కదా అన్నీ, ఎందుకని కొంచెం కొంచెంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తున్నాము. అలానే కొంచెం చికెన్లో కారం వేసేయాలి. కారం తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. సో అవన్నీ వేసేసుకొని మనం ఇంకా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మేమైతే మీకైతే చెప్పలేదండి, మాకై మేము ఇక్కడ రీసెంట్గా హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, మా హౌస్ పక్కనే మా విలేజ్ అమ్మాయి కూడా ఉంటుందన్నమాట. సో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసామన్నమాట ఇక్కడ. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మేము అందరం కలిసి అయితే చేయించేసుకుంటున్నాము ముస్లిం అక్కతోని. వాళ్ళ ఇంటి పక్కనే మా హౌస్ కూడా, సో ఇద్దరిది పక్క పక్కనే అనమాట. అట్లా ఇప్పుడు అలా మేమందరం అక్కడ కలిసేసి వాళ్ళ ఇంట్లో అయితే చేపిస్తున్నాం ఇలా. వాళ్ళ ఇంటి పక్కనే అక్క వాళ్ళది ఒక అపార్ట్మెంట్ అనమాట. సో ఆ అపార్ట్మెంట్లో వాళ్ళ ఇంటి పక్కనే ఈ అక్కది, మాది పక్క అపార్ట్మెంట్ అనమాట. సో పక్కనే హౌస్, అపార్ట్మెంట్ కాదు మాది, ఒక పక్కన హౌసు. అలా కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకైతే మినిమం ఒక టూ అవర్స్ ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలి. బిర్యానీ అంటే మనకి మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. సో మటన్ కూడా మ్యాక్సిమం సేమ్ ఇలానే ఉండొచ్చు, కాకపోతే అది ఇంకా ఎక్కువసేపు అయితే మ్యాగ్నేట్ చేయాలి. మేమైతే ఒక టూ అవర్స్ అయితే మ్యాగ్నేట్ చేస్తున్నాము. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అయింది. ఇప్పుడు ఎన్ని అవర్స్ మ్యాగ్నేట్ చేసాము ఏంటన్నది కూడా నేను మేము మీకు చెప్తాను. తర్వాత ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా మనకి కొంచెం ఒక్క అట్లా వేసేసి ఒక్క టిప్పు తిప్పేసిందనమాట. సో మిక్సీ వేస్తే మనకి ఏంటంటే మరీ బాగా పలుకులు పలుకులుగా తగలకుండా ఉంటుంది తినేటప్పుడు అని చెప్పేసి లైట్గా వేసిందనమాట. సో లైట్గా ఉండి లేనట్టయితే వేసేసి ఇంకా లెమన్ కూడా ఒక టూ లెమన్స్ అయితే పిండేస్తుంది అనమాట. సో టూ లెమన్స్ పిండేసి ఇంకా అందులోనే కొంచెం ఇంకా నెయ్యి కూడా వేసేస్తారనమాట మ్యాగ్నేట్ చేసేటప్పుడు. ఈ టైంలోనే ఈ ప్రాసెస్లోనే మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది కూడా చెక్ చేసేసుకోవచ్చు మనం. ఈ మ్యాగ్నేట్ చేసేటప్పుడు మొత్తం కలిపేస్తాం కదా, అప్పుడు మనకి చెక్ చేసుకోవచ్చు అనమాట ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది. బిర్యానీకి ఏంటంటే పీస్ అనేది ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలంట, లేకపోతే ఏంటంటే ఉడికినప్పుడు అంతా పిసురు పిసురు అయిపోతుంది అని అయితే చెప్పింది అక్క. అలా కొంచెం పెద్ద పెద్దగా అయితే మనం బిర్యానీకి అక్కడ సపరేట్గా ఇస్ అడిగితే ఇస్తారనమాట. సో అలా వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటుందన్నమాట. కొంచెం ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకోవాలి మనము. ఇంకా తర్వాత కొంచెం పెరుగు కూడా వేసేసుకొని అలా మొత్తం అయితే కలిపేసుకొని ఆ విధంగా అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా చికెన్ dum బిర్యాని చేయడం బాగా వచ్చు అన్నది కమెంట్ చేయండి. నేనైతే ఒకసారే చేశానండి, అప్పుడు కూడా యావరేజ్ వచ్చింది, యావరేజ్ అనిపించింది. ఇప్పుడైతే ప్రాసెస్ అంతా చూశాక ఇంకా పక్కా చేయగలను అని అయితే అనిపించింది. సో చెప్పాను కదా మనం ఉప్పు కారం అన్నీ టేస్ట్ చేసేసుకోవచ్చు మ్యాగ్నేట్ చేసే టైంలో అని. మాకైతే కాస్త కారం తక్కువైంది అనిపించేసింది అనమాట. సో అందుకే మేము కొంచెం కారం మళ్ళీ వేసేసుకున్నాము. అలా నెయ్యి కూడా వేసేసుకోవాలి కొంచెం. అదిగోండి అక్క నెయ్యి కూడా వేస్తుంది. అలా నెయ్యి వేసేసుకొని ఇంకా మనం కొంచెం వేడి వేడి ఆయిల్ కూడా పోసేసుకోవాలన్నమాట. మనము బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో, అదే ఆయిల్ని కాస్త హీట్ చేస్తుంది. అలా హీట్ చేసేసి వేడి వేడి ఆయిల్ అందులో పోసేసుకోవాలి కొంచెం. ఇంకా మనం ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయమన్నమాట. సో ఇప్పుడు వేసే ఆయిలే ఇంకా మనం బిర్యానీ మొత్తం సరిపోతుంది. అలా వేడి వేడి ఆయిల్ అయితే కొంచెం వేసేసిందనమాట. సో వేసేసి ఇంకా మొత్తం అయితే గరిటెతో అయితే తిప్పేసింది, హ్యాండ్తో పెడితే కాలిపోతుంది కదా. సో మొత్తం అలా గెరిటతో తిప్పేసుకు తిప్పేసుకొని ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా.
మనం చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసాము. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసేసి వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయిందనమాట. సో ఒక ఇంకా చికెన్ చేస్తాము, దమ్ చేస్తాము అన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టేసేయాలండి. మేము ఇంకా ఆ క్వాంటిటీకి సరిపడా తీసుకున్నామన్నమాట. మనకి ఇప్పుడు చికెన్ ఎంత ఉందో రైస్ కూడా అంతే ఉంటే టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పీసెస్ తగులుతూ ఎక్కువగా అలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మేమైతే ఇంకా రైస్ చేయడానికైతే రెడీగా వాటర్ పెట్టేసాము. అందులో కొంచెం షాజీరా, చెక్క, లవంగం, ఇలాచి, మనకి సాల్టు సాల్ట్ కూడా మనకి అలా టేస్ట్ చేస్తే కొంచెం ఎక్కువగా అనిపించాలన్నమాట. సో అప్పుడే మనకి రైస్కి సరిపోతుంది. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసి ఎసురైతే మరిగించేసుకోవాలన్నమాట. సో బాగా ఇంకా మేమైతే రైస్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసామన్నమాట. ఒక one and half hour chicken marinate అయింది అప్పటికి. ఇంకా ఇగోండి చికెన్ అయితే ఇప్పటికి
ఇంకా టూ అవర్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే మ్యాగ్నేట్ అయిపోయింది.
అక్కడ మేమైతే ఇంకా రైస్ అయితే రైస్ కోసం వాటర్ రెడీగా ఉన్నాయి, మరగడం అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. సో ఇంకా అలా మరగడం అయిపోయాక ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాము. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టేసామండి. ఎక్కువసేపు అయితే నానబెడితే బాగోదని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే చాలని చెప్పేసింది. ఇంకా అట్లా మనం ఏంటంటే మాకైతే చాలా లేట్ అయిపోయిందనమాట. ఈ బిర్యానీ అయ్యేసరికి మేము ఏంటంటే మ్యాగ్నెట్ చేయడమే లేట్ అయిపోయింది. సో మ్యాగ్నెట్ చేసే టైంకే లెవెన్ అయిపోయిందనమాట. లెవెన్ నుంచి వన్ వరకు మ్యాగ్నెట్ చేయడానికే టైం పట్టేసిందనమాట. సో బాగా ఆకలేసేసింది మాకైతే. అందుకే ఈ బిర్యానీలు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మార్నింగే చే మార్నింగ్ ఎర్లీ మార్నింగే వీటిని రెడీ చేసేసుకొని తర్వాత టిఫిన్ తినేసి, టిఫిన్ తినగానే ఇంకా వీటిని స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలా రైస్ వేసేసి మరిగించేసుకొని ఇంకా అవన్నీ అయితే ఆ చికెన్ గిన్నె మీద అలా లేయర్ లేయర్లుగా అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి నీట్గా. చూసారా, అలా లేయర్ లేయర్లుగా అయితే వేసేసుకోవాలి. ఇంకా అలా స్టవ్ మీద పెట్టేసుకొని ఆనియన్స్ కూడా కొన్ని ఉంచేసిందనమాట, లాస్ట్లో వేద్దామని చెప్పేసి. మీకు ముందు చెప్పాను కదా ఇలాచి అవన్నీ పౌడర్ చేసామని, అది కూడా దీని మీద అయితే చల్లేసింది ఇంకొంచెం అట్లా పై పైన. ఇంకా కొత్తిమీర, పుదీనా, లెమన్ ఇంకా ఎన్ని ఉంటే మొత్తం ఇంకా ఏవైతే వేసుకోవాలో అవన్నీ ఇక్కడ వేసేసుకుంటామండి. ఇంకా తర్వాత అయితే ఏం కదిలిచ్చేసేయమన్నమాట. సో మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ లెమన్ మళ్ళీ వేసేస్తుంది దీనిపైన.
దీనిపైన ఇంకా లెమన్ కూడా వేసేస్తుంది, నెయ్యి వేసేసింది, అన్నీ వేసేసింది. ఇంకా అలాగే ఫుడ్ కలరు, ఫుడ్ కలర్ అయితే కొంచెం పాలల్లో వేసి అయితే వేసిందనమాట. సో అలా వేస్తే ఏంటంటే రైస్ అనేది మెత్తగా అవ్వకుండా అయితే ఉంటుంది. రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేసేసాము. సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేస్తే సరిపోతుంది. సెవెంటీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ చేసినా చాలు. అలా మొత్తం అయితే ఇంకా ఇంకా నెయ్యి, ఫుడ్ కలరు, ఆనియన్స్, లెమను అన్నీ వేసేసుకొని కొత్తిమీర, పుదీనా అలా గ్యాస్ మీద పెట్టేసి అలా బరువుగా అయితే గిన్నె నిండా నీళ్ళు పెట్టేసి బరువుగా పెట్టామండి. అది ఎందుకు పెట్టాము అంటే స్మెల్ బయటికి పోకుండా, ఆవిరి అంతా బయటికి పోకుండా త్వరగా కుక్ అవ్వడానికి, ఇంకా స్మెల్ కూడా బయటకు వెళ్ళకుండా అలా ఉండడానికి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి దమ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట, dum బిర్యాని అన్నది. మేము ఇక్కడైతే ఈ టైంలో పెరుగు చట్నీకి అయితే రెడీ చేసేసుకొని పెరుగు చట్నీ కూడా చేసేసామన్నమాట. సో ఇంకా మనము ఒక టెన్ మినిట్స్ ముందు స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు మనకి ఇట్లా దోశ పెనుము అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము అసలు కదిలించము, తిప్పము కదా, గరిటెతో అసలు కదిలించం కదా. సో అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే అలా దోశ పెనం పెట్టేసుకుంటే మనకు అడుగంటకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఫైనల్లీ dum బిర్యాని అయితే రెడీ అయిపోయిందనమాట. సో నేను మీకు రెడీ అయిపోయాక ఒక క్లిప్ చూపించడం అయితే మర్చిపోయాను వీడియో. ఇంకా మాకు అప్పటికే ఆకలేస్తుంది కదా, ఇంకా రెడీ అవ్వగానే మేమైతే బిర్యానీ తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్గా ఉందండి, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో అడుగంటలేదు, ఏం అవ్వలేదు. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే అడుగు కూడా అంటదండి. అక్కకి బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి కొలతలు కూడా ఏం లేకుండా అలా వేసేసిందనమాట. సో మొత్తము పీసెస్ కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయన్నమాట. సో కలుపుకోవడానికి వీలుగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ముస్లిం బిర్యానీ అంటే ఇష్టం అన్నది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్.